పేద ప్రజల ఆరోగ్య రక్షణ ప్రభుత్వ బాధ్యత అని పూర్తి స్థాయిలో అమలు చేసే విధంగా ప్రతి గ్రామంలో ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని తూర్పు గోదావరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి రాష్ట్ర బీసీ సంక్షేమ సమాచార పౌర సంబంధాలు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి రాజమండ్రి రూరల్ నియోజకవర్గ కోఆర్డినేటర్ చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ పేర్కొన్నారు. సోమవారం రాజమండ్రి రూరల్ కొలమూరు రాయుడుపోకలు గ్రామ పంచాయతీలో 1,85,00,000 రూపాయలతో నిర్మించిన వెల్డర్ సెంటర్ల భవనాలను, రక్షిత మంచినీటి పథకం పైప్ లైన్లు, కుళాయిలను మంత్రి వేణుగోపాలకృష్ణ నాయకులు అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ప్రజారోగ్యానికి అత్యంత ప్రాధాన్యతనిస్తూ ప్రతి గ్రామంలో వెల్నెస్ సెంటర్ ప్రారంభించడం జరిగిందన్నారు. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా 55,000 మంది వైద్య సిబ్బందిని ప్రభుత్వం నియమించిందన్నారు. అదేవిధంగా ప్రజా ఆరోగ్య దృష్ట్యా ఆరోగ్యశ్రీ, ఆరోగ్య సురక్ష, ఫ్యామిలీ కాన్సెప్ట్ విధానాన్ని ప్రభుత్వం తీసుకురావడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ రమ్య, నాయకులు మోతా రమేష్, గుమ్మడి వీర్రాజు, కొల్లపు శ్రీను, చోడదాసి సురేష్, మోతా వినోద్, కొల్లపు వీర వెంకన్న, కాతేరు మాజీ సర్పంచ్ ఆచంట వెంకట సుబ్బారాయుడు, ఆచంట కళ్యాణ్, చోడదాసి సుబ్బారావు, మెప్పిలి రాజు, పంచాయతీ కార్యదర్శి చెరుకూరి రాణి, వీఆర్ఓలు పాల్గొన్నారు.
ఆరోగ్య రక్షణ ప్రభుత్వ బాధ్యత, పేద ప్రజల ఆరోగ్య పరిరక్షణ ప్రభుత్వ బాధ్యత, అది పూర్తి స్థాయిలో అమలు చేసిన ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఏ గ్రామం వెళ్ళినా ఆ గ్రామంలో దేవాలయం ఉందా లేదా పక్కన పెడితే ప్రజలకు ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఆరోగ్య కేంద్రం మాత్రం ఉంది, వెల్నెస్ కేర్ సెంటర్. అంటే భగవంతుడిని ప్రతివాడు ఏదైనా తనకి నలతగా ఉంటే ప్రార్థన చేస్తారు. కానీ వాళ్ళ ఒక వైద్యుని ఇక్కడ నియమించి సుమారుగా 53,000 మంది వైద్య ఆరోగ్య శాఖలో సిబ్బందిని నియమించడం ద్వారా తనకు తానే సాటి, ఎవరూ సాటి రారు. తండ్రి ఆరోగ్యశ్రీ తెస్తే ఇవాళ ఆరోగ్య సురక్షనిచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ వెల్నెస్ కేర్ సెంటర్ ఈ గ్రామంలో ఓపెన్ చేయటం, దానికి ప్రత్యేకంగా పిహెచ్సిగా దీన్ని కన్వర్ట్ చేసి ఒక డాక్టర్ గారిని నియమించడం, అలాగే విలేజ్ల్లో ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని తీసుకురావడం, ఇదంతా కూడా ఒక చారిత్రకమైనటువంటి పాలనకి సాక్ష్యం. అటువంటిది అందించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ గ్రామ పౌరుల తరఫున, నా తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను.